హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో కరివేపాకు వెల్లుల్లి కాకర కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా సింపుల్గా అయితే మీకు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను అర కేజీ వరకు కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఈ సైజ్ అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని మనం పైన లైట్గా చెక్కుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీకండి మనం చెక్కకపోయినా పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. కాకరకాయలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అండి ఇలా చక్రాల కింద కోసుకోవాలండి. మనం పిక్కలు ఏమైనా ముదర పిక్కలు ఉంటే తీసేసుకోవాలండి, లేతవైతే అలా వదిలేయచ్చు. అసలు పిక్కలు ఉంచినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని అందులో మనం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కాకరకాయలు వేగడానికి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే పడుతుంది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకొని రోస్ట్గా వేపుకోవాలండి. మీడియంలో పెట్టుకొని వేపుకోండి. అప్పుడప్పుడు హై పెట్టుకున్నప్పుడు దగ్గర ఉండండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత అండి ఇలా పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే మనకి ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఈ పసుపు సాల్ట్ వేయడం వల్ల అండి ముక్కలు అయితే చాలా బాగా ఈవెన్గా అయితే వేగుతాయండి. ఇప్పుడు మరొక స్టవ్ మీదండి కడాయి వేసుకొని ఇలా చక్కగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు అయితే వేపుకోవాలండి. ఇక్కడ నేను తాలింపు కోసం పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు అండి, అలాగే జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రేకలండి, ఇవి ఒక వెల్లుల్లిపాయని ఒలుచుకొని పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు పక్కన పెట్టుకోండి. కరివేపాకు రెడీ చేసి పెట్టుకోండి. ఒక గుప్పుడు వరకు కరివేపాకు ఉండాలి. ఈ తాలింపుని వేపుకోవాలండి. ఇలా నేను పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి వేపుతున్నాను. చింతపండు అయితే పక్కన పెట్టుకోండి, మనం మిక్సీ చేసుకున్నప్పుడు వేసుకుందాం. చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఇలా తాలింపులో వేసి వేపుకోవడమే. ఒక గుప్పెడు వరకు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఈ తాలింపులో వేసుకోండి.
కరివేపాకు చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. మనం ఇలాంటి రెసిపీలు చేసుకున్నప్పుడు కరివేపాకుని ఎక్కువగా వాడచ్చండి. ఇలా చల్లారబెట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోండి. ధనియాల పొడి అండి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే కారం ఒకటిన్నర టేబుల్ స్పూన్ అండి. మీరు ఎక్కువ తింటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి, చిన్న నిమ్మకాయ అంత బెల్లం వేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పొడికి తగ్గట్టు వేస్తే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి మిక్సీ చేసుకోండి. కరివేపాకు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫ్రైలో వేసుకోవాలి. కాకరకాయలు చూడండి ఇలా వేపుకున్నాం కదా. కరివేపాకు వెల్లుల్లి కారాన్ని ఇప్పుడు మనం ఇందులో వేసుకుందామండి. ఇక్కడ నాకు నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చూడండి ఇలా పైన వేసుకోవాలి. చూడండి సరిపోయింది. నేను ఇక్కడ నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా వేసాను. మీరు మీ కాకరకాయ ముక్కలు బట్టి ఈ పొడి అయితే జల్లుకోవాల్సి ఉంటుందండి. మీరు అర కేజీ చేస్తున్నారా, కేజీ చేసుకుంటున్నారా కాకరకాయలు, దాన్ని బట్టి మీరు పొడి అయితే జల్లుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి బౌల్లోకి అయితే తీసుకోండి. ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇది మనకి సాంబార్లోకి, పప్పు పులుసులోకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం కదా కరివేపాకు వెల్లుల్లి కాకరకారం. ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా కాకరకాయ లవర్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ప్రత్యేకంగా ఇవ్వండి. ఓకేనండి, ధన్యవాదములు.